పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
Welcome to Suman TV. నేను మీ సుబ్రహ్మణ్యం. రఘురామ కృష్ణరాజు గారు గత ప్రభుత్వ కాలంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన కారణంగా ఆ ప్రభుత్వ పెద్దలు అప్పుడు ఉన్నటువంటి పోలీసు వ్యవస్థని నియమ నిబంధనలకి విరుద్ధంగా ఎలా వాడి రఘురామ కృష్ణరాజు గారిని ఇబ్బంది పెట్టినారు. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అప్పుడు జరిగినటువంటి పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల్ని సవరిస్తూ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాల గురించి మాట్లాడడానికి మనతో పాటు SumanTV Chief Editor Keshav గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
రఘురామ కృష్ణరాజు మీద గత ప్రభుత్వ టైంలో ప్రవర్తించినటువంటి అమానవీయమైనటువంటి చర్యల గురించి, అందులోనూ పోలీస్ వ్యవస్థ వాళ్ళ రూల్స్కి విరుద్ధంగా పోయి పర్సనల్ గెయిన్స్ కోసం, ఎవరో మెప్పు పొందడం కోసం చేసినటువంటి చర్యల్ని మీరు ఎలా చూస్తారు? ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిని ఏ విధంగా వివరిస్తారు సార్?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా అయిపోయిందంటే దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మురిగినట్టుగా అయిపోయింది.
అలాగే జరుగుతుంది సార్.
ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు కేసులు ఫైల్ చేసే స్థితిలో అప్పటి ప్రభుత్వం లేదు, వాటిని పట్టించుకున్న పాపాన్ని పోలేదు.
లేదు, అవును
ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఆ ఫిర్యాదులు, వాటిపైన విచారణలు, మొత్తం వ్యవహారాలు తిరగదోడడం, ఇవన్నీ కక్షపూరితంగా చేస్తున్నారంటూ ఇంకోవైపు నుంచి కౌంటర్ ప్రచారాలు చేయడం మనం చూస్తున్నాం.
అవును సార్.
ఆల్రెడీ రాంగోపాల్ వర్మ పరారీ కేసు, పోసాని కృష్ణమురళి అవాకులు చవాకులు కేసు, శ్రీరెడ్డి క్షమాపణల కేసు, ఇవన్నీ వరుసపెట్టి వస్తున్నాయి.
అవును అవును అవును
సో ఇదేంటంటే ఒక అడుగు ముందుకు వేసింది. గతంలోనే ఆయన ఇన్సిడెంట్ జరిగి బయటకు వచ్చిన వెంటనే రఘురామకృష్ణరాజు కోర్టుల నుంచి కూడా ఆర్డర్ తీసుకొచ్చారు. తన పైన ఎవరైతే హెరాస్మెంట్స్కి పాల్పడ్డారో, అంటే ఫిజికల్ హెరాస్మెంట్స్కి పాల్పడ్డారో వాళ్ళందరి పేర్లు, వాళ్ళ డీటెయిల్స్తో సహా, పొజిషన్స్తో సహా ఆయన చెప్పారు.
అవును. థర్డ్ డిగ్రీ అంతా అదే.
చాలామంది కోర్టు దృష్టికి తీసుకెళ్ళినా దానిపైన కేసు ఫైల్ చేయలేదు, విచారణ జరగలేదు.
అవును
ఇప్పుడు ఫైనల్గా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాడు ఆయన ఇదే విషయంలో.
అవును సార్.
సో ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి విచారణ పరంపర మొదలైంది. సిఐడి మాజీ DSP Vijaypal, So ఆయన రిటైర్ కూడా అయిపోయారు, సర్వీస్ నుంచి రిటైర్ కూడా అయిపోయారు.
okay sir. అవును,
కానీ చేసిన పాపాలు వదిలిపెట్టం అన్నట్టుగా ఇప్పుడు కేసులు వెంటాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
కరెక్ట్.
ఆల్రెడీ కోర్టు ఆయన పైన వేసినటువంటి పిటిషన్ని యాక్సెప్ట్ చేసింది. ఆయన ముందుగానే విచారణకి వెళ్ళాల్సిన, అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, దానికి ఎగ్జామ్షన్ ఇమ్మని రిక్వెస్ట్ చేసుకున్నారు. కోర్టు యాక్సెప్ట్ చేయలేదు, అది విచారణకు అటెండ్ అయ్యారు.
అదే సార్.
పోలీసులు సహకరించలేదు అనేటువంటి కారణంతో అదుపులోకి తీసుకున్నారు.
అదే సార్.
ఇప్పుడు జడ్జి ముందర ప్రవేశపెట్టారు గుంటూరులో. జడ్జి ఆయనకు 14 రోజులు రిమాండ్ విధించారు.
అదే సార్.
పోలీసులు కస్టడీ కోరుతున్నారు. కస్టడీ పిటిషన్ పైన ఇంకా క్లారిటీ రాలేదు.
Okay sir.
So ఎన్ని రోజులు కస్టడీ ఇస్తారు అంటే, ఒక పోలీస్ అధికారిగా సుదీర్ఘకాలం సర్వీసెస్లో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన అరెస్ట్ అయ్యి ఆయన కేసులు ఎదుర్కొనేటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి స్థితి రావడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం.
పరిస్థితి రావడం చాలా స్వయంకృతాపరాధం కూడా చూడొచ్చు సార్ దాన్ని.
అంటే ఇప్పుడు ఎమర్జెన్సీ సమయంలో ఒక ఫేమస్ సేయింగ్ ఉంది, అద్వానీ గారు చెప్తారు, మీడియాని వంగి నడవమంటే పాకి నడవడం నేర్చుకుంది మీడియా. ఆ రోజు ప్రశ్నించుంటే కనుక ఇంకా ఎక్కువ సమస్యల్ని ఎక్స్పోజ్ చేయడానికి అవకాశం ఉండేది అనేటువంటి మాట.
ఓకే
ఇప్పుడు ఇక్కడ కూడా అంతే అనమాట. వాళ్ళు ఏదో వాళ్ళ ప్రాపకం కోసమో రాజకీయంగా కక్ష సాధింపుల కోసమో పనిచేయాలని చెప్పిన ఆదేశాలు ఇచ్చినప్పుడు వీళ్ళ బుర్ర పనిచేయాలి కదా, వీళ్ళు మెచ్యూర్డ్ పర్సన్స్ కదా.
ఓకే, అవును సార్, కొంచెం ఎక్స్ప్లెయిన్ అయినా చేయాలి కదా సార్.
బ్యూరోక్రసీ అనేదాన్ని ఒక ఇండిపెండెంట్ అథారిటీగా రాజ్యాంగం గుర్తించింది. ఇది మూడో వ్యవస్థ, ఎవరికి సబార్డినేట్ కాదు, ఎవరికి పాలేరు పని చేయడానికి లేదు అనే విషయం తెలుసుకోవాలి కదా.
అవును అవును,
అది తెలుసుకోకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్య. లైవ్ ఎగ్జాంపుల్స్ కొన్ని కనిపించినాయి ఆల్రెడీ. కొంతమంది అధికారులు, శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఆరోగ్యం కూడా సర్వనాశనం అయిపోయి కేసులు ఎదుర్కొని కొంత ఉపశమనంతో బయటపడేటువంటి ఆ ఉదాహరణలు కళ్ళెదురుగా కనిపించినా కానీ ఆంధ్రప్రదేశ్లో దురదృష్టవశాత్తు పోలీసులు కొంత అతి చేశారు అనడానికి అనేక ఉదాహరణలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
జీవితమే నాశనం అయిపోయింది కదా సార్. అవును,
బహుశా ఈ అలాంటి అతి కార్యక్రమంలో భాగంగానే విజయ్‌పాల్ బలి కూడా అని అనిపిస్తుంది. సో 14 రోజులు రిమాండ్ అనేది రెగ్యులర్గా ఏ క్రైమ్ ఏ అఫెన్స్లో అయినా కానీ కోర్టు ఇచ్చేటువంటి రిమాండ్ అది.
అదే సార్,
దాన్ని మనం పెద్ద సీరియస్గా చేయాల్సిన అవసరం లేదు.
అదే సార్.
కోర్టు ద్వారా విచారణ జరిగేటువంటి క్రమంలో కోర్టు ద్వారా ఎటువంటి అనుమతి పోలీసులు పొందుతారు, అది ఇంపార్టెంట్.
ఓకే సార్, ఓకే,
అది ఇప్పుడు ఆయన కస్టడీలోకి తీసుకుంటే మళ్ళీ ఆయన మీద వీళ్ళు కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా అంటే ఇప్పుడు అంత సీనియర్ అధికారి, బట్ ఆయన ఎందుకు జరిగింది ఏంది, ఇప్పుడు ఫైనల్గా అక్కడ హెరాస్మెంట్ జరిగింది అనడానికి ఆధారాలు ఉన్నాయి.
ఉండదు. అవును అవును,
ఆల్రెడీ గత విచారణలోనే అవన్నీ కూడా బయటకు వచ్చినాయి.
బయట వచ్చినాయి.
ఎవరు చేశారన్న దాని మీద క్లారిటీ ఉంది, ఎవరు చేయించారన్న దాని మీద స్పష్టత రావాలి.
అవును సార్, బహుశా దానికోసం ఇదంతా చేస్తుంటారు.
దానికోసమే ఇప్పుడు ఈ అన్వేషణ అంతా దానికోసమే జరుగుతుంది. బహుశా కోర్టు ఒక వారం రోజులు ఇవ్వచ్చేమో కస్టడీకి కూడా, ఎందుకంటే ఆయన విచారణ సమయంలో సహకరించలేదు, ఎలాంటి నిజాలు ఎలాంటి విషయాలు కూడా బయట పెట్టడానికి ఆయన ఇష్టపడటం లేదు అనేటువంటి విషయాన్ని పోలీసులు ప్రభుత్వ పక్షాన న్యాయస్థానానికి తెలియజేశారు.
అదే సార్, అదే సార్,
కాబట్టి కస్టడీ మీద చర్య ఏ విధంగా తీసుకుంటారనే దాని మీద ఈ కేసు ఫర్దర్గా ముందుకెళ్ళడం అనేది ఉంటుంది. అయితే పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి ఎవరైనా కానీ, ఈ ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా కానీ మనం మరీ సరెండర్ అయిపోయి పనిచేస్తే ఎలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి ఉంటుంది అనడానికి విజయ్‌పాల్ కేసు ఒక ఉదాహరణ.
ఇది ఒక బెస్ట్ ఉదాహరణ.
ఈయన చాలా కేసుల్లో ఆయన చాలామంది జర్నలిస్టులని హెరాస్ చేసినటువంటి వాటిలో కూడా సోషల్ మీడియా పర్సనాలిటీస్ అంటే సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినటువంటి వాళ్ళని రాత్రి రాత్రి ఎత్తుకొచ్చేసి విచారణ పేరుతో వాళ్ళని ఇబ్బంది పెట్టిన దానిలో కూడా విజయ్‌పాల్ అనే ఆయన నిందితుడు.
ఓకే,
అందులో కూడా ఒక Senior journalist, 75 ఏళ్ల జర్నలిస్ట్ అంకబాబు గారు అని చెప్పని విజయవాడలో ఉంటారు.
అదే sir. Okay sir,
ఆయన ఏదో స్మగ్లింగ్ బంగారం దొరికింది అని చెప్పని విజయవాడ ఎయిర్పోర్ట్లో దొరికిందని ఒక వార్త వస్తే దాన్ని సోషల్ మీడియా గ్రూప్లో, అంటే కూడా ఏంటి న్యూస్ గ్రూప్స్ ఉంటాయి కొన్ని, ఆ news గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తే ఆయన తప్పుడు ప్రచారం చేస్తున్నాడు అనేటువంటి ఇది కేసు పెట్టి రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు.
okay
74 ఏళ్ళ 75 ఏళ్ళ వృద్ధుడిని తీసుకెళ్ళి ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. ఆ case కూడా ఇదే విజయ్‌పాల్ హ్యాండిల్ చేశారు.
okay okay,
అలానే మరికొంతమంది సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని చాలామందిని హ్యాండిల్ చేయడంలో ఈ విజయ్‌పాల్ పాత్ర ఉంది.
Okay sir.
Raghuramakrishnaraju గారు ఒక్కరనే కాదు, ఆయన ఎంపీ కాబట్టి ఆ స్థాయిలో హెరాస్మెంట్ జరిగింది కాబట్టి ఆయన ఇప్పుడు అక్యూజ్డ్గా నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే. సో ఇది టేకప్ చేయాల్సిన కేసే అయితే
చాలా సీరియస్గా కన్సిడర్ చేయాల్సినటువంటి కేసే. చట్టం ఎవరికి చుట్టం కాదు.
అది కరెక్ట్,
ఆ అధికార వ్యవస్థలో ఉన్నంత మాత్రాన ఎవరిని పడితే వాడిని బెదిరించడానికి కూడా రాజ్యాంగం ఒప్పుకోదు.
కరెక్ట్ కాదు. అదే సార్.
కాబట్టి చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో చేసేటువంటి పరిపాలన కానీ పని విధానం కానీ ఎప్పుడు కూడా ఎవరు ప్రశ్నించజాలరు.
ఓకే,
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించి ఉంటే లేదా ఆ పని చేయడానికి ఇష్టపడకపోయి ఉంటే ఈరోజు ప్రాసిక్యూట్ చేసేంత క్రైమ్ ఉండే, మహా అయితే ఆయన ప్రభుత్వం ఉన్న రోజులు లూప్ లైన్లో పెట్టి ఉండేవాళ్ళు.
అదే సార్. లేదా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అట్లీస్ట్
కానీ అంతకంటే ఇంకేం ఉండేది కాదు.
పెట్టుంటారు, లేదంటే ట్రాన్స్ఫర్ చేస్తుంటారేమో.
బట్ ఎప్పుడైతే వీళ్ళు సరెండర్ అయిపోయి నేల నాకమంటే బూట్లు నాకడం మొదలెట్టారో అక్కడి నుంచే సమస్యలు మొదలవుతాయి.
అది కరెక్ట్ సార్. మొదలు పెట్టారు.
కాబట్టి దానికి చేసిన పాపానికి పర్యవసానాలు అనుభవించక తప్పదు తప్పదు తప్పదు.
అదే సార్, అనుభవించాలి సార్. ఉప్పు తిన్న వాళ్ళు నీళ్ళు తాగాలి కదా. అదే సార్,
కాబట్టి ఇప్పుడు అప్పుడు ఉప్పు తిన్నారు, ఇప్పుడు నీళ్లు తాగుతున్నారు, అంతే.
నీళ్ళు తాగాలి sir. So thank you very much sir. So police వ్యవస్థ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నప్పుడు రాజకీయ నాయకుల ఒత్తిడికి లొంగిపోయి వాళ్ళ పరిధులు దాటి చట్టాన్ని చేతిలోకి తీసుకొని సొంత లాభాల కోసం వాళ్ళకున్న అధికారాన్ని దుర్వినియోగం చేస్తే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ప్రతి ఒక్కరూ పోవాల్సి వస్తుందని చెప్తున్నారు కేశవ్ గారు. సో పోలీస్ వ్యవస్థ కూడా ఖచ్చితంగా వాళ్ళ రూల్స్కి వాళ్ళ పరిధికి అనుకూలంగానే ప్రవర్తించాలన్నది కేశవ్ గారు చెప్తున్నటువంటి point. Thank you very much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.